ఇక అటు ఉభయ గోదావరి జిల్లాలను ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వానలు కుదిపేస్తున్నాయి. ఏజెన్సీలో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఏలూరు జిల్లా జిలుగుమిల్లి నుండి కామయ్యపాలెం వెళ్లే రహదారి మధ్యలో వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. వేలూరుపాడు మండలంలో కారు వాగులో కొట్టుకుపోయింది. నారాయణపురం కట్టమైసమ్మ గుడి దగ్గర వరద నీటిలో 5 కార్లు, 4 ఆటోలు, 10 బైకులు చిక్కుకున్నాయి. ఇక జంగారెడ్డిగూడెం మండలం పట్టినపాలెం దగ్గర బ్రిడ్జి నిర్మాణంలో ఉండటంతో డైవర్షన్ కోసం వేసిన రోడ్డుపై జల్లేరు వాగు ప్రవహిస్తుండటంతో రాకపోకలు నిలిచిపోయాయి. ఏజెన్సీ పరిధిలోని 19 గ్రామాలకు రాకపోకలు, రవాణా సదుపాయం పూర్తిగా నిలిచిపోయింది. బట్టాయిగూడెం మండలం ఇప్పలపాడు, కన్నాపురం రోడ్డుపై వరద నీరు ప్రవహిస్తోంది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో భారీ వర్షం ముంచెత్తింది. రహదారులన్నీ నీట మునిగిపోయాయి. Rajahmundry hitech bus stand, Kambala Cheruvu, RTC complex, Kotipalli bus stand సెంటర్లలో మోకాలుపై పడి రహదారులపై వర్షపు నీరు ప్రవహిస్తోంది. అమలాపురం, రాజోలు, పీగన్నవరం, కొత్తపేటలో భారీ వర్షం దంచికొడుతోంది. మన్యం ప్రాంతంలో కొండలు, వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. రాజీవ్ మంగి గంగవరం దగ్గర రహదారిపై మాడేరు, నెల్లిపిడి వాగులు ప్రవహిస్తున్నాయి. వాగులు ఉప్పొంగి ప్రవహించడంతో రాకపోకలు స్తంభించిపోయాయి. ఇక వెదర్ అప్డేట్స్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ సాగర తీరం నుంచి అందిస్తారు. అనురాధ, చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాలు వర్షపుతో తడిసి ముద్దైపోతున్నాయి, వాగులు వంకలు ప్రవహిస్తున్నాయి. వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు? ఎప్పటి వరకు ఈ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది?
మరొక 2 రోజుల పాటు ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం కొనసాగుతూ ఉంది. ఈ అల్పపీడనం రేపటి సాయంత్రానికి ఒడిశా తీర ప్రాంతం దగ్గర మరింత బలపడే అవకాశం ఉంది. ఈ ప్రభావంతో మొత్తం ఏపీలో పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఇటు మన్యం జిల్లా, అల్లూరి జిల్లా, అటు కోనసీమల వరకు, అంటే కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటిలోని కూడా దాదాపుగా 19 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఇప్పటికే ఒక అలర్ట్ ని కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో, ఉమ్మడి విశాఖ జిల్లాలో అన్ని పాఠశాలలకి కూడా, విద్యా సంస్థలకి కూడా సెలవును కూడా ప్రకటించడం జరిగింది. కంట్రోల్ రూమ్ ను కూడా కలెక్టరేట్స్ లో రెయిన్ సహాయక చర్యల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు చూస్తే కనుక ఈ ఉత్తర కోస్తా ఆంధ్రతో పాటు మొత్తం ఏపీలో రాయలసీమ, అలాగే ఎన్టీఆర్ జిల్లాలు, ఇతర అన్ని జిల్లాల్లోని కూడా ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి. 2 రోజుల పాటు ఈ వర్షాల తీవ్రత ఉంటుంది. అల్పపీడనం ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాల మీద, కోస్తా ఆంధ్ర జిల్లాల మీద ఉండే అవకాశం ఉంది. మరోవైపు చూస్తే కనుక 5 రోజుల పాటు రెండు తెలుగు రాష్ట్రాల్లోని కూడా వర్షాలు భారీగా కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాలకి ఇప్పటికే అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. మరోవైపు బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావం, అది బలపడే ప్రభావం ఉన్న నేపథ్యంలో తీర ప్రాంతంలో అలల ఉధృతి అలజడిగా ఉంటుంది. అలాగే కోస్తా ఆంధ్ర తీర ప్రాంతంలో గంటకు 65 కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం ఉంది. కాబట్టి మత్స్యకారులకి ఇప్పటికే హెచ్చరికలు కొనసాగుతున్నాయి. ఒకవేళ ఎవరైనా చేపల వేటకు వెళ్లి ఉంటే, అంటే ఒడిశా తీర ప్రాంతం నుంచి అటు బెంగాల్ తీర ప్రాంతం వరకు ఆ లోపల సీ షోర్స్ లో ఎవరైనా ఉండుంటే కనుక వాళ్ళందరినీ కూడా షెల్టర్ జోన్స్ కి వెళ్లాలని ఇప్పటికే రైన్ అలర్ట్స్ ఇవ్వడం జరిగింది. మరోవైపు చూస్తే కనుక ఇప్పుడు విశాఖపట్నంలో నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఇప్పటిదాకా కూడా కుంభవృష్టి వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తుంది. దీంతో పలు ప్రాంతాల్లో విద్యుత్ అంతరాయం కలిగింది. లోతట్టు ప్రాంతాలు కూడా కొంతమేరకు జలమయమయ్యాయని తెలుస్తుంది. మధురవాడ ప్రాంతంలో ఫ్లైఓవర్ దగ్గర వర్షపు నీరు నిలిచిపోవడంతో వాహనాల రాకపోకలకు కూడా అంతరాయం కలిగినట్లుగా కూడా సమాచారం అయితే వస్తుంది. అయితే ప్రస్తుతానికి మిగిలిన ప్రాంతాల్లో అంత ఎక్కువ రెయిన్ ఎఫెక్ట్స్ ఏమీ కనిపించకపోయినప్పటికీ కూడా వర్షం తీవ్రత కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజలు బయటకు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండాలి అన్నది మాత్రం అధికారులు సూచిస్తున్నారు. అలాగే కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. అటు అనకాపల్లి జిల్లాలో, అల్లూరి జిల్లాలో, విశాఖపట్నం జిల్లాలో మొత్తం అన్ని చోట్ల కూడా కలెక్టరేట్స్ లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేశారు. టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా ఇచ్చారు. అలాగే ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కూడా అలర్ట్ చేశారు. ముఖ్యంగా ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఏదైనా సహాయక చర్యలు అవసరమైతే వెంటనే వారిని అలర్ట్ చేసే విధంగా అధికారుల ఆదేశాలు అయితే జారీ చేశారు. మరోవైపు ఏపీ మొత్తం వర్షాల తీవ్రత ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో అటు గోదావరి జిల్లాలో వరద ఉధృతి కూడా కొనసాగుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి అక్కడ కూడా వాతావరణ శాఖ రైన్ అలర్ట్స్ ని జారీ చేసింది. కోనసీమ జిల్లాల్లో కూడా వర్షం తీవ్రత ఉండే అవకాశం ఉంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయనే అంచనాలు ఉన్న నేపథ్యంలో రేపటి సాయంత్రం వరకు అలర్ట్స్ అన్నవి కొనసాగుతాయి. ప్రస్తుతం విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్ర అన్ని జిల్లాల్లోని కూడా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. అటు అల్లూరి జిల్లాలో ఏజెన్సీలో కూడా వాగులు వంకలు నిండి కొంత ప్రవహించే అవకాశం ఉంటుంది. అంటే అల్లూరి జిల్లా దాదాపుగా తూర్పు గోదావరి సరిహద్దు ప్రాంతమైన చింతూరు వరకు కూడా ఉంటుంది కాబట్టి ఆయా ఏజెన్సీ ప్రాంతాలన్నింటిలోని కూడా అలర్ట్స్ ఉన్నాయి. అక్కడ వాగులు వంకలు పొంగి పొరలుతున్నాయి కాబట్టి అక్కడ ప్రజల్ని అప్రమత్తం చేయాలని అధికారులకి సూచనలు జారీ చేశారు. మరోవైపు ఇక్కడ మత్స్యకారులకు కూడా అంటే ఇటు కోస్తా ఆంధ్ర జిల్లా ప్రాంతాలతో పాటు మొత్తం ఏపీలో ఉన్న తీర ప్రాంతాలన్నింటిలోని కూడా హెచ్చరికలు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టి మత్స్యకారులకు కూడా ప్రత్యేకమైన అలర్ట్స్ అనేవి జారీ చేశారు. ఇప్పటికే వాళ్ళందరికీ కూడా మెసేజెస్ పంపించారు. ఇటు చూస్తే కనుక ఇప్పటికీ నిన్న అర్ధరాత్రి నుంచి ఈ రోజు ఇప్పటి వరకు కూడా విశాఖపట్నంతో పాటు అల్లూరి, మన్యం జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, కోనసీమ జిల్లాలు, తూర్పు గోదావరి జిల్లాలు, ఏలూరు ఈ ప్రాంతాలన్నింటిలోని కూడా కుంభవృష్టి వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇదే తరహా వాతావరణం మరి కొన్ని గంటలు కొనసాగే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది.
Right, thank you Anuradha.